ఏమండి, ఇంగ్లీష్ టీచర్ దగ్గరికి వెళ్తే ఇంగ్లీష్ రాదా? మ్యాథ్స్ టీచర్ దగ్గరికి వెళ్తే మ్యాథ్స్ రాదా? సైన్స్ టీచర్ దగ్గరికి వెళ్తే సైన్స్ రాదా? హిందీ టీచర్ దగ్గరికి వెళ్తే హిందీ రాదా? పరిశుద్ధుడైన దేవుని దగ్గరికి వస్తే పరిశుద్ధత రాదా? ఖచ్చితంగా వస్తుంది. మరి పరిశుద్ధత లేనివాడి దగ్గరికి వెళ్తే ఈడు పాపి, ఈయన పాపి, ఇక ఇద్దరు రాసుకుంటే ఏముంటుందో తెలుసా? సన్నాసి సన్నాసి రాసుకుంటే రాలేదు బూడిదే. మీరు ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళండి, ఈ దేవుని దగ్గరికి రండి, మీకు ఆరోగ్యం వస్తుంది చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ దేవుని దగ్గరికి వెళ్ళండి, మీ పంటలు బాగా పండుతాయి అని చెప్పేవాళ్ళు ఉన్నారు. ఈ దేవుని దగ్గరికి వెళ్ళండి, మీకు చదువు వస్తుంది అని చెప్పేవాళ్ళు ఉన్నారు. ప్రపంచంలో ఎక్కడైనా ఈ దేవుని దగ్గరికి రండి, మీకు పరిశుద్ధత దొరుకుతుంది. ఈ దేవుని దగ్గరికి రండి, తాగుబోతులు మారుతారు. ఈ దేవుని దగ్గరికి రండి, తిరుగుబోతులు మారుతారు. ఈ దేవుని దగ్గరికి రండి, వ్యభిచారులు మారుతారు. ఈ దేవుని దగ్గరికి రండి, దొంగలను దొరగా మారుస్తాడు అని చెప్పే దేవుడు ఎవరైనా ఉన్నారంటే వన్ అండ్ ఓన్లీ ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు.
ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు.
పాపిని పవిత్రుడిగా మార్చగలిగిన ఏకైక దేవుడు, దొంగలను దొరలుగా మార్చగలిగిన దేవుడు, మాంత్రికులను మార్చగలిగిన దేవుడు, వ్యభిచారులను మార్చగలిగిన దేవుడు, జారులను మార్చగలిగిన దేవుడు, ఎంత రోత బ్రతుకునైనా, ఎంత అసహ్యకరమైన బ్రతుకునైనా విప్లవాత్మకంగా మార్చగలిగిన అద్భుతమైన శక్తి ఆయన పేరే నజరేయుడైన యేసు.
పాపిని పవిత్రుడిగా మార్చగలిగిన ఏకైక దేవుడు, దొంగలను దొరలుగా మార్చగలిగిన దేవుడు, మాంత్రికులను మార్చగలిగిన దేవుడు, వ్యభిచారులను మార్చగలిగిన దేవుడు, జారులను మార్చగలిగిన దేవుడు, ఎంత రోత బ్రతుకునైనా, ఎంత అసహ్యకరమైన బ్రతుకునైనా విప్లవాత్మకంగా మార్చగలిగిన అద్భుతమైన శక్తి ఆయన పేరే నజరేయుడైన యేసు, నజరేయుడైన యేసు, ఆయన పేరే నజరేయుడైన యేసు.
నజరేయుడైన యేసు. ఆయన పేరే నజరేయుడైన యేసు. యవన బిడ్డలారా, యేసయ్యను విడిచి సెల్ ఫోన్లో అశ్లీలమైన వాటికి ఒక్క క్షణం కూడా నువ్వు వెళ్ళొద్దు. యేసయ్యను విడిచి సోషల్ మీడియా దగ్గర నీ టైం వేస్ట్ చేసుకోకు. ఇక కూర్చున్నావంటే గంట 2 గంటలు ఫేస్బుక్ దగ్గర, వాట్సాప్ దగ్గర, సోషల్ మీడియా దగ్గర అవి చూస్తూ ఇవి చూస్తూ 2-3 గంటలు నువ్వు కాలం గడిపావంటే, నన్ను క్షమించండి ఈ మాట అంటున్నందుకు, బైబిల్లో రాయబడిన మాట చెప్తాను. లోకంతో స్నేహం చేసే ప్రతివాడు ఏమై ఉన్నాడు? సెల్ ఫోన్తో గంటల తరబడి స్నేహం చేసేవాళ్ళు, గంటల తరబడి సోషల్ మీడియా దగ్గర కూర్చునేవాళ్ళు. ఆ సమయం ప్రార్థనలు గడిపితే ఎంత బాగుండేదో కదా. ఆ సమయం వాక్యం దగ్గర గడిపితే ఎంత బాగుండేదో కదా. ఆ సమయం పుస్తకాల దగ్గర గడిపితే ఎంత బాగుండేదో కదా. ఇప్పుడు చెప్పండి, మన స్నేహం ఎవరితో అంటది? వాక్యం అంటది, తండ్రితోనూ ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారితోనూ ఆయన పంపిన పరిశుద్ధాత్మతో మనం స్నేహం చేసే వ్యక్తులు.